ఎవరిల్లు?
Dirty dogs.
పండు, మన పండు అండి.
మా పండు మావయ్య అండి.
నీ తింగర వేషాలు ఇంకా పోలేదన్నమాట. వస్తున్నానని ఒక ఫోన్ చేయొచ్చు కదరా.
ఏంటిది మీ మొహాలు చూస్తుంటే ఇంకా రాతీయుగంలో ఉన్నట్టున్నారు. ఇంటర్నెట్, ఫేస్బుక్ తెలుసా? కనీసం పేపర్ అయినా చదువుతారా?
Sir paper.
ఇండియాలో పేపర్ ఇంత డిలేయా? అదే దుబాయ్లో అయితే రేపు పేపర్ ఇవాళ వేసేస్తాడు. అందులో ఏముందో ఒకసారి చూడండి, తీసి బాగా చూడండి.
వీళ్ళందరినీ క్లోజ్ ఫ్రెండ్సా?
ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్ట బావా, మన డబ్బా మనమే కొట్టుకోలే.
అంకుల్ కాదురా, తాతయ్య.
తాత తాత ఇంకా పెళ్లి కాలేదు, అప్పుడే తాత చేసేసింది నా అబుదాబి.
లోపలికి రారా పండు. ఇగో వాడి లగేజ్ పైన పెట్టుమను.
అలాగే అమ్మా, పై రూమ్ క్లీన్ చేయడానికి
అయితే ఈ రూమ్ లో పెట్టించు.
కొత్త ఇల్లు బాగుంది.
మా ఎవరమ్మా అయినా వింతగా కొన్ని యాంగిల్స్ లోనే మనిషిలా కనిపిస్తున్నాడు.
పండు మావయ్యరా, చిన్నప్పుడు వాడు నిన్ను ఎత్తుకుంటేనే.
ఏదో గిన్నిస్ బుక్ ఎక్కినట్టు చెప్తున్నావేటి? ఎరా, ఈ పండు మాయ మర్చిపోయేంత గొప్పోడైపోయావా?
అయ్యో పండు మావయ్య, నిన్నెలా మర్చిపోతాను? అయినా ఎక్కడికి వెళ్ళిపోయావు? చిన్నప్పుడు నీకోసం ఏడుస్తే అమ్మ నీకేదో పిచ్చి పట్టి వెళ్ళిపోయావు.
సరే, ఏం చేస్తున్నావు?
మావయ్య ఏం చేయడు, హాలిడేలా ఉన్నాడు.
ఓ, దుబాయ్ లో దీన్నే ముఫ్లీస్ కా కుఫ్లీస్ అంటారు.
అంటే
బేవారసగా తిరగడం.
అదేం కాదు, మావయ్య ఒక బుక్ రాస్తున్నాడు.
బుక్క బొక్క? అయినా బుక్ రాసి ఏం చేస్తారా? షాప్ పెట్టుకుంటావా? అయినా ఏంటి బావ నువ్వు కూడా ఈయన ఇలా గాలి వదిలేసావు? కథలు, కవిత్వాలు, పుస్తకాలు అంటున్నాడు. ఇప్పుడు జనరేషన్ ఎక్కడుంది, ఈడెక్కడున్నాడు?
మావయ్య కోపం వచ్చినట్టుంది.
అమ్మా నేను వెళ్తున్నాను.
ఎక్కడికి రా ఈ టైంలో?
అదే
ఎక్కడికంటే దిక్కులు చూస్తున్నాడరా. ఏదైనా చెప్పాలంటే క్లారిటీ ఉండాలి.
నువ్వు ముందు ఆ మేకగడ్డం పీకు, చూడలేక చేస్తున్నావు.
అదేంట్రా, శ్రీనివాస్ అంకుల్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్దాం అనుకున్నాం కదా.
నాకు కుదరదు, నేను అక్కడికి రాను.
ఏం ప్రాంతపడికి టైం ఇచ్చావేంటి? ఏంటి బాబాయుడు ఇలా బిహేవ్ చేస్తున్నాడు?
నువ్వు కూడా రారా, అందరిని తీసుకొస్తానని చెప్పాను.
సరే నాన్న.
అవును, మీ బ్లేజర్ ఎక్కడ పెట్టారండి?
మీరు కూడా త్వరగా రెడీ అవ్వండి. రారా, రెడీ అవుదు గాని.
ఇదిగో మీరు కూడా త్వరగా రెడీ అవ్వండి.
నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందిరా అల్లుడు. ఇక నుంచి నీకెవ్వరు కనిపించరు, ఓన్లీ చుక్కలే.
అరే క్రికెట్ మ్యాచ్ ఎంతకాలమైందో చూసి. ఎరా ఎవరు ఆడుతున్నారు?
India Australia.
ఓహో, ఇండియా ఎన్ని వికెట్లు పడ్డాయి?
2 పడ్డాయి, కానీ మళ్ళీ పెట్టేశారు.
చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా సెట్ అయ్యారులే. అదే అలాగే. హలో హలో, ఏంట్రా శివసింహాలు నాగార్జున చూసినట్టు చూస్తున్నా? పో.
మావయ్య, మీ మావయ్య చాలా ఎక్కువ చేస్తున్నాడు. నువ్వు హ్యాండిల్ చేస్తావా, నన్ను హ్యాండిల్ చేసుకోమంటావా?
ఇంట్లో ఏం జరిగిందో కూడా పట్టించుకున్నంత బిజీ అయిపోయారా మీరు?
అంటే నానా అది
నేను అనేది అదే, వాడు చెప్పకపోతే నెక్స్ట్ జరిగే పరిణామాలకి బాధ్యులు ఎవరు? మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా బుర్రకెక్కట్లేదు.
ఈ కార్తిక్ గాడు ఏదో ఏదో పని చేసి ఉంటాడు. ఈ సిచ్యువేషన్ వాడుకొని ఆ నిరికించేయాలి.
అలా నిలబడ్డావేంటి? డాక్టర్ అంకుల్ కోసం ఫోన్ చేయి.
రై బావని ఎందుకు ఇబ్బంది పడతావు? బావా ఎనీ ప్రాబ్లం?
ఏం లేదు వదిలే.
చెప్పు బావా. 15 సంవత్సరాల తర్వాత నేను దుబాయ్ నుంచి ఇండియాకి వచ్చింది నీకోసమే బావా, నీ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం. చెప్పు బావా.
కరెక్ట్ రా, ఈ ప్రాబ్లమ్ని నువ్వే సాల్వ్ చేయగలవు.
నేనే సాల్వ్ చేయగలను బావా, చెప్పు.
2 రోజుల నుంచి.
2 రోజుల నుంచి టింకుగాడు
టింకుగాడు పాస్ పోయట్లేదు, వెళ్ళెత్తుకో.
ఈ జనరేషన్ కూడానా?
ఏమైంది?
నా తమ్ముడులో స్పెషల్ క్వాలిటీ ఉందండి. వీడెత్తుకుంటే ఏ పిల్లడైనా పాస్ పోసేస్తాడు. అరే పండు, వీడిని తీసుకుని అలా బయటికి వెళ్ళరా.
తాతయ్య
పద పద పద.
ఎత్తుకో.
ఎత్తుకోలా? నీ ఉడతని దారంతో కట్టేయాలరా.
ఏమిటి అన్నయ్య గారిని భోజనాన్ని తీసుకురండి.
మీరు వెళ్ళి చేస్తూ ఉండండి, నేను బావగారు తర్వాత చేస్తాను, చేసేయండి.
రా బాబు.
అవునా, ఓకే. అరే రవి,
కార్తీక్, మా రవి ముందే తెలుసా నీకు?
తెలుసా ఆంటీ, అసలు మేము combined studies, first show second show సినిమాలు, ఎన్ని అవుటింగ్లు అన్ని అసలు.
అదేంట్రా, నాతో అసలు చెప్పలేదే.
అదే చెప్తాం అనుకున్నాను నేనే, మొన్ననే అలా జరిగిపోయింది అనమాట. బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం భయ్యా.
అదేంటా ఆంటీ, అసలు మేము భుజాల మీద చేయి వేసుకోకుండా ఏ పని చేయలేము. చెప్పురా, చెప్పవేంట్రా రవి?
నందు నా సిస్టర్ బావా.
ఆంటీ పిలుస్తున్నారు.
రవి తీసుకురా.
బావా?
అవును బావా.
అవునా? ఓ చెప్పాల్సిందే.
ఎవరికి?
అదే అంకులు నందు వాళ్ళ అన్నయ్యతో చెప్పాల్సిందే.
చంపేస్తారు బావా.
చంపేస్తారా? సర్లే, ఇవాళ నుంచి నువ్వు నా పెట్.
సూపర్, పెంచుకున్న పావురం అనుకో.
కుక్ అనుకుంటే ఏమైనా ప్రాబ్లమా?
బాగుంది, అలాగే కంటిన్యూ.
బెటర్ కదా,
కార్తీక్ తీసురా.
నేను తీసుకొస్తున్నాను ఆంటీ, రారా భోజనం అంట.
మొత్తానికి ఆ మధుగాడు భలే సెటిల్ బావా.
అవునరా, నీ దెబ్బకి బిందు వాళ్ళ డాడీ వాడికి ఇంట్లోకి ఎంట్రీ పాస్ కూడా ఇచ్చేసాడు. మధుగాడి చేత బిజినెస్ కూడా పెట్టిస్తున్నాడంట.
కిర్రాక్రా రే, నాకు కూడా అలాంటి జాక్పాట్ దొరుకుతుందంటారా?
దొరుకుతుందిరా.
కార్తిక్, ఏరా అలా ఉన్నావు?
అందరూ సెటిల్ అయిపోతున్నారా, నేను కూడా నందుతో తొందరగా సెటిల్ అయిపోతే బాగుంటుంది. Can't wait to start my life with నందురా.
జరుగుతుందిరా, టెన్షన్ లేలేక. నీ పెళ్లి భారత్ లో మేమే డాన్స్ చేస్తాం చూడు. టినిక్ టిటిన్ టినిక్ టిటిన్ టినిక్ అని వేస్తాం కాదు.
రేయ్, వాడు మన బాబీలా ఉన్నాడు.
Yeah yeah yeah, thank you girls.
రే వాడేరా వాటర్ ట్యాంకర్ లో ఉండేవాడు వైన్ బాటిల్ లో తయారయ్యాడేంటి?
అవును. అరే Bobby,
Hi boys, how are you? One sec baby. Hey hi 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 hi, ఏరా ఎలా ఉన్నారా?
ఎలా ఉన్నావురా?
Hi Karthik, how are you?
Bobby బాగున్నావా?
అరే బాబీ, ఏంట్రా ఇంత drastic change?
Me? You know one thing, actually I'm promising man, one should have to control, otherwise sorry, మీకు నా లాంగ్వేజ్ అర్థం కాదు కదా, ఇంగ్లీష్ మీరు నేర్చుకోవాలి. ఓకే, మీ లాంగ్వేజ్ అర్థంలో చెప్తాను రా. నేను ఇప్పుడు డేటింగ్ లో ఉన్నాను రా.
డేటింగ్ ఎవర్రా గర్ల్?
చిచి, గర్ల్ కాదు, బాయ్.
బాయా?
యా, సీను అని మా ఇంటి పక్కనే ఉంటాడు.
సీను?
అసలు ప్రవీణ్ అది కాదురా నేను చెప్పే. అరే శివ ఏంట్రా నువ్వు కూడా ఏంట్రా? Hey come on man. Karthik అసలు వీళ్ళంతా
నో నో, దూరం దూరం.
మీ అందరికి నన్ను చూసి కుళ్ళు కదా, నన్ను చూసి మీరెంత కుళ్ళిపోతున్నారంటే అసలు మీరు మా సీనుగాడి బాడీ చూస్తే అబ్బా, అసలు ఆడి మజిల్స్ చూస్తే ప్రవీణ్.
దూరం జరుగు దూరం జరుగు దూరం జరుగు, రేయ్, ఎక్కడ పడితే అక్కడ ముట్టుకోకురా. దూరం జరుగు రేయ్, అవతలకెళ్ళు.
నేను ఆ టైప్ కాదు. Actually Karthik, it's any Krishna friend has not lost his. నీకు కూడా లాంగ్వేజ్ అర్థం కాదు కదా, నీకు అర్థమైన లాంగ్వేజ్ చెప్తాను. మ్యాటర్ ఏంటంటే సిటీలో బాయ్స్ బాయ్స్ డేటింగ్ చేసుకోవడం కామన్ కదా, అది తెలియదు ఎదవలకి. పైగా నేను ఈ మధ్య బాడీ బాగా తగ్గించేశాను.
బాడీ తగ్గించారంటే
ఒక నిమిషం ఉండరా, ఒక నిమిషం ఉండు. ఏంట్రా తగ్గించింది?
బాడీ మినరల్స్ తీసుకున్నాను కదా, అందుకే డేటింగ్.
అవునా? నువ్వు చేసేదేంట్రా?
అదే డేటింగ్, అది చేసే కదరా స్లిమ్ అయ్యా.
దాన్ని డైటింగ్ అంటారా?
నేను అదే కదా అన్నది డేటింగ్. మళ్ళీ ఎందుకుంటావు?
తింటాన్ని లిమిట్లో పెట్టుకుంటే డైటింగ్ అంటారు, తిరగటాన్ని లిమిట్లో పెట్టుకుంటే డేటింగ్ అంటారు. ఎద్దావా కంగారు పెట్టావు. అరే రండ్రా వెళ్దాం.
నీ
అలా ఏ ప్రవీణ్.
ఏంట్రా ఏంటి
మ్యాటర్ ఏంటంటే నేను రేపు పర్సనల్ గా డేటింగ్ వెళ్దాం అనుకుంటాను, వస్తాను.
వచ్చి రాని ఇంగ్లీష్ లో మాట్లాడంటే చంపేస్తాను ఎదవా.